Enumamula Indiramma colony phase 2 Geesukonda, Damera, Boddu Chintalapalli గ్రామాల్లో భారీ చోరీ. ప్రతి దొంగతనంలోనూ కట్టర్లతో తాళాలను పగలగొట్టిన దుండగులు. ఈ దొంగతనాలు చేసింది ఒకే ముఠా అన్న నిర్ధారణకు వచ్చిన పోలీసులు. ఇందిరమ్మ కాలనీలో 3 ఇళ్లలో చోరీకి పాల్పడిన దుండగులు. కట్టర్ల సహాయంతో తాళాలను బ్రేక్ చేసి దొంగతనానికి పాల్పడిన దుండగులు. భారీగా నగదు, బంగారం చోరీ. సోమయ్య ఇంట్లో సుమారుగా 5 తులాల బంగారం, 30 తులాల వెండి, 40,000 నగదు అపహరణ. అన్నారపు రాజేందర్ కిరాణా జనరల్ స్టోర్లో 6,000 రూపాయల నగదు అపహరణ. ఉమారాణి ఇంటి తాళాలను కట్టర్స్ ద్వారా తొలగించి చూడగా ఇంట్లో ఏం లేకపోవడంతో వెనుతిరిగిన దొంగలు. కాలనీ వాసులంతా సంక్రాంతి వేడుకల్లో ఉండగా అదనుగా భావించిన దొంగలు. సంఘటన స్థలానికి చేరుకున్న ఎనుమాముల పోలీసులు. ఆధారాలు స్వీకరిస్తున్న క్లూస్ టీము.
పేరు మద్దూరి వినోద. మేము నిన్న ఉదయం 11 గంటలకి వేములవాడకు బయలుదేరుతామని బయలుదేరినాం. మా పిల్లలును మా సారు, మేము నలుగురం కుటుంబ సభ్యులం. వేములవాడ జాతర పోతామని ఇంట్లో గోల్డును సిల్వరు క్యాష్ పెట్టే వెళ్ళినాం. దర్శనం చేసుకున్నాం. నైట్ రిటర్న్ అవుతాం అనుకున్నాం, కానీ పిల్లలకు హెల్త్ ఇష్యూ వల్ల బయలుదేరలేకపోయినాం. ఉదయాన్నే బయలుదేరి వచ్చేసరికి అసలు మాకు ఈ కాలనీ వాసులే ఇన్ఫామ్ చేసిర్రు మాకు. మేము బస్సులోనే ఉన్నాము, ఇంటికి వచ్చినాం ఇప్పుడే. ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు మేము.
ఏం జరిగింది?
క్యాషు, గోల్డ్, సిల్వరు అంతా పోయింది. 4 తులాల, 4 తులాలన్నర గోల్డు, 30 తులాల సిల్వరు, 40,000 క్యాష్.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రా ఏమన్నా?
ఇంకా మా కాలనీ వాసులే చేసారు.
చేసిండ్రు కానీ మీరు
ఇంకా చేయలేదు మేము. ఇంకా
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అనుమానం అంటే ఎవరి మీద చెప్పలేము కదా.
ఓకే.